ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని, బుధ, కేతు గ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అనుకున్న పనులు సక్రమంగా జరగక అధికమైనటువంటి యొక్క విచారానికి లోను కాగలరు. ఉద్యోగం చేసేవారికి అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు ఏర్పడగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది వాటిల్లగలదు. సినీ రాజకీయ రంగంలో వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కొద్దిగా కష్టకాలమనే చెప్పాలి. మరియు విదేశాలు వెళ్ళే వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి లేదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి గ్రహచార స్థితి లేకపోవడం వలన వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి వారు శని గ్రహానికి, శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని నొల్ల నల్ల నువ్వులు మరియు బొబ్బర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.